హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కు పూరీలు చేస్తున్నాను. పూరీలు అనేది మనకు ప్రతి పూరి కూడా పొంగే విధంగా రావాలండి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనకు ప్రతి పూరి కూడా పొంగే విధంగా రావాలంటే నేను చెప్పే టిప్స్ అనేది ఫాలో కండి. మనకు ఈ విధంగా పూరీలు పొంగుతాయి. మనము పిండిని కలిపే పద్ధతిలోనే ఉంటుందండి. మనము పిండిని ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకునేసి రెండు కప్పుల పిండిని, గోధుమ పిండిని వేసుకున్నాను. కొందరు గోధుమ పిండి, మైదా పిండి కూడా కలుపుకుంటారు. నేను మాత్రము హెల్తీగా గోధుమ పిండిని మాత్రమే తీసుకుంటానండి. ఇలాగా మిక్సింగ్ బౌల్ తీసుకునేసి రెండు కప్పుల గోధుమ పిండి వేసుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ సాల్ట్ వేయలేదు, ఎందుకంటే మేము వేసుకోము, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. కానీ పిండిని మనము వెంట వెంటనే కలపకూడదండి. మనం వేసిన ఆయిల్, సాల్ట్ అనేది పిండిలో కలిసే విధంగా మనము మొనేళ్ళతో కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అరచేత్తో గట్టిగా మనము పిండిని ఒత్తుకుంటూ కలపకూడదండి, అప్పుడే పూరీలు అనేది గట్టిగా వస్తాయి. ఇలాగా పిండినంతా కలుపుకునేసి పిండి ముద్దను చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అంతా పిండికంతా కూడా పిండి ముద్దకంతా పూసేసి ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేయాలండి. పది నిమిషాల తర్వాత మనము ఈ విధంగా మనకు పూరీలు ఎంత సైజు కావాలో అంత సైజులో పిండి ముద్దలు చేసుకునేసి ఈ విధంగా మనం పూరీలు అనేది చేసుకోవాలి. చేసుకునేసి ఒక ప్లేట్లో తీసుకునేసి డీప్ ఫ్రై కోసము దలసరి మనము కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకునేసి హై ఫ్లేమ్లో ఆయిల్ అంతా వేడి కావాలండి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఒక్కొక్క పూరిని మనము ఆయిల్ బాగా కాగిన తర్వాతనే వేసుకోవాలండి ఆయిల్లో. ఇలాగ ఆయిల్లో వేసుకునేసి డీప్ ఫ్రై చేసినామంటే ప్రతి పూరి కూడా పొంగుతుంది. తప్పకుండా ఈ టిప్స్ అనేది ఫాలో కండి. మనం పిండిని అరచేతిలో వేసుకుని గట్టిగా కలిపినామంటే పూరీలు పొంగవు. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. Thank you very much.